గత వైసీపీ ప్రభుత్వంలో లోపభూయిష్టంగా జరిగిన భూరి సర్వేలో భాగంగా మండలంలోని పార్లపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఐదులో ఏడు వందల అరవై ఎత్తు ఎకరాలు ఇరవై రెండు ఏ నిషేధిత భూములుగా నమోదయ్యాయని, అప్పటి నుంచి పరిష్కారం కాని సమస్యను తాము పరిష్కరించామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. గురువారం మండలంలో పార్లపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సర్వేపల్లి సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆయన సతీమణి శృతిరెడ్డితో కలిసి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇంటింటికి తిరిగి కరపత్రాలు అందజేశారు. కార్యక్రమంలో పార్లపల్లి గ్రామ సర్పంచ్ గూడూరు ప్రసన్న, ఉప సర్పంచ్ అన్నలూరు చంద్రకృష్ణమ నాయుడు, టీడీపీ తెలుగు యువత మండల అధ్యక్షులు వెన్నపూస రాజశేఖర రెడ్డి, టీడీపీ నాయకులు గూడూరు శ్రీనివాసులు, పొదలకూరు మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు పాల్గొన్నారు.
అక్కడ దక్షిణ కాలువ ఇరవై ఐదేళ్ల క్రితం ఆగిపోతే చేయించాం, హాస్పిటల్ కట్టించాం. సిహెచ్సి చేసి మూడు కోట్ల ఎనభై లక్షలతో హాస్పిటల్ కట్టించాం. నాలుగు కోట్ల తొంభై లక్షలతో మెగా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టించాం. నిమ్మకాయల కొట్లు పద్నాలుగు కోట్లు పద్నాలుగు కోట్లు కట్టించాం. ఇరవై నాలుగు ఇరవై నాలుగు కోట్లు కట్టించాం. టోటల్ సిమెంట్ రోడ్లు వేయించాం. ఇవన్నీ చేయించాం. డయాలసిస్ యూనిట్ పెట్టించాం. ఈరోజు రాపూరు, కలువాయి, చేజర్ల, మనుబోలు, పొదలకూరు వీళ్ళందరూ ఇక్కడ డయాలసిస్ చేయించుకునే దానికి పేషెంట్స్ ఇక్కడికి వస్తున్నారు. ఎనిమిది బెడ్లు అరేంజ్ చేసాం. గవర్నమెంట్ ఐదు అరేంజ్ చేస్తే మూడు బెడ్లు ఎక్స్ట్రా సిఎస్ఆర్ ఫండ్ కింద చేయించాం. దానికి అక్కడ జనరేటర్స్, కంప్యూటర్స్, వాషింగ్ మిషన్స్ అన్నీ సిఎల్ కంపెనీ ద్వారా చేయించాం హాస్పిటల్కి. ఎన్ని పనులు చేసాం. ఇంకా ఒక్కటి మా ముందు మిగిలి ఉండేది. ఆ ఎడం దక్షిణ కాలువ ఒక మూడు ఊర్లు బ్యాలెన్స్ ఉన్నాయి. ఆయన ఆపేశాడు ఐదేళ్ళు పెద్ద మనిషి. అమ్మవారిపాలెం చిన్న చెరువు దాకా తెచ్చాం. ఇంకా అమ్మవారిపాలెం పెద్ద చెరువు, ప్రభగిరిపట్నం, కందమూరు ఆగిపోయి ఉండే. అది చేయిస్తున్నాం. ఒక దాత ముందుకు వచ్చాడు, చేస్తున్నాం. ఎయిటీన్ are left canal కింద, ఎయిటీన్ are ఎడం కాలువ కింద రైతులు ఆ గ్రామాల్లో ఈ ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ అడుగుతున్నారు. దానికోసం కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో చాలా కష్టాల్లో ఎదుర్కొంటుంది. అయినా ఎయిటీన్ are కూడా శాంక్షన్ చేయించేదానికి నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తాను.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.